హలో నెల్లిమర్ల, యుద్ధానికి సిద్ధమా? విజయానికి సిద్ధమా? నెల్లిమర్ల నియోజకవర్గం ఇరవై నాలుగో తారీఖున అదృష్టం చేసుకుంది. ఇద్దరు నాయకులు పోరాటమే తత్వంగా, ప్రజల శ్రేయసే ధ్యేయంగా చేతులు కలిపి రాష్ట్రం కోసం వ్యక్తిగత ప్రయోజనాలను కూడా పక్కన పెట్టి మన కోసం నడిచొచ్చిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి ఈరోజు చినుకులు కూడా పడుతున్నాయి. వరుణుడు కూడా మన కరుణిస్తున్నాడు, ఆనందంతో పులకరిస్తున్నాడు. మనమందరం కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం సమర శంఖారావం మోగిద్దాం. ఈ రోజు మనం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న రోజు. ముందుగా నెల్లిమర్ల నియోజకవర్గం సమస్యల మీద పోరాడుతూ ఇక్కడ ప్రజలకు ఏమైనా చెయ్యాలి, వాళ్ళని ఆర్థికంగా అభివృద్ధి పదంలోకి నడిపించాలి అన్న ధ్యేయంతో ముందుకెళుతున్న నన్ను వెన్నంటే తడుతూ మొదటి సీటు రాష్ట్రంలోనే నా పేరుని ముందుగా డిక్లేర్ చేసిన మన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, దానికి మద్దతు పలికిన నారా చంద్రబాబు నాయుడు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నవరత్నాల పేరిట ప్రజలందరినీ నయవంచన చేస్తున్న నరకాసురుడు జగన్మోహన్ రెడ్డి. పేద బడుగు బలహీన వర్గాల్ని కలలు కనబడుతున్నాడు, తనేమో స్కీములు వేసుకుంటాడంట. డ్రీమ్స్ పేదలవి, స్కీమ్స్ జగన్వి అంటున్నాడు. అంటే పేదోళ్ళు పేదోళ్ళుగానే ఉండాలి, వాళ్ళ కలలన్నీ భూస్థాపితం అయిపోవాలి. కానీ తను మటుకు ఇసుక అక్రమ రవాణా చేసుకుంటాడు, మద్యం మీద డబ్బులు చేసుకుంటాడు, ప్రతి దాని మీద రాష్ట్రాన్ని దోచుకుంటూ ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తాడు. మనమందరం ఆలోచించాలి. ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత అభివృద్ధికి నోచుకోలేక ఈ ఐదేళ్లలో ఎంత వెనక్కి వెళ్ళిపోయిందో ఆలోచించండి. మీ అందరి కోసం, మీ బాగు కోసం, మీ శ్రేయస్సు కోసం ఏర్పడిన జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమిని మీరందరూ ఆదరించాలి, అవకాశం ఇవ్వాలి. తల్లి, పేద తల్లి కల ఏంటి? తన బిడ్డని గట్టిగా చదివించుకోవాలని, తన బిడ్డ ఆర్థికంగా బాగుపడాలని, తన బిడ్డకి ఉద్యోగం రావాలని. ఈ మూడు కలలని కాలరాసిన కర్కోటకుడెవడు? జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తే అమ్మఒడి ప్రతి బిడ్డకి ఇస్తాం. ఒక బిడ్డ ఉంటే పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలుంటే ముప్పై వేలు, ముగ్గురు బిడ్డలుంటే నలభై ఐదు వేలు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఐదేళ్లలో మన రాష్ట్రంలో భర్తీ చేస్తాం. లేకపోతే మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తాం. మన నియోజకవర్గంలో ఖచ్చితంగా యువతందరికీ శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే పరీక్షలన్నిటిలో ఉత్తీర్ణులయ్యేటట్టు చేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను. అలాగే మన నియోజకవర్గంలో ఉన్న ఏకైక పని చెరువు పని. మహిళలైనా, యువతైనా, వృద్ధులైనా ఎవరైనా ఎండలో చెమటోడ్చి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న చెరువు పని మాత్రమే చేస్తున్నారన్న. ఖచ్చితంగా మన నియోజకవర్గంలో మహిళల్ని, యువతని ఆదుకుంటూ కనీసం మూడు వందల నుంచి నాలుగు వందల పరిశ్రమలు తీసుకొచ్చి ముప్పై వేల నుంచి నలభై వేల ఉద్యోగాలు, రకరకాల ఆర్థిక సంపద సృష్టించే విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి మనందరం కలిసి భాగస్వాములై ప్రణాళికలు సిద్ధం చేసుకుందాం. నెల్లిమర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్దాం. ఇంకొక ముఖ్య విషయం, ఈసారి వచ్చేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా రాష్ట్రంలో వస్తున్నది. నెల్లిమర్ల నియోజకవర్గంలో కూడా మనం విజయకేతనం ఎగరేస్తున్నాం. ఇందులో ఏదైనా సందేహం ఉందా? ఖచ్చితంగా గెలుస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి నేను విన్నవించుకుంటున్నది ఏంటంటే, రెండు వేల ఐదులో మొదలై ఈ రోజు కూడా మా దాహార్తిని తీర్చకుండా, మాకు మంచినీరు సాగునీరు లేకుండా ఎక్కడ మొదలైందో అక్కడే ఆగిపోయిన తారక రామ తీర్థసాగర్ ప్రాజెక్టుని మీ హయాంలో పూర్తి చేయడానికి అవకాశం ఇస్తారని వాళ్ళని కోరుకుంటున్నాను.
అలాగే గత ఐదేళ్లలో ఒక్క సాగునీరు కాలువ లేదు, ఒక ప్రాజెక్టు లేదు. మంచినీళ్ల కోసం నియోజకవర్గంలో ప్రతి గ్రామం అల్లాడుతున్నది. నీళ్లు సరిగా లేక కెమికల్ ఫార్మా కంపెనీస్ వల్ల ఉన్న నీరు కూడా కలుషితం అయిపోయి మనందరం కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నాం, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. చాలా మంది మహిళలకి గర్భసంచి కూడా రావ గర్భం కూడా రావట్లేదు. కాబట్టి నేను మీ అందరికీ ఖచ్చితంగా చెప్తున్నది ఏంటంటే, రక్షిత మంచినీరు మన మేనిఫెస్టోలో ఉంది కాబట్టి మన నియోజకవర్గంలో ఖచ్చితంగా దాన్ని అమలు చేసుకుందాం. సమయం తక్కువగా ఉంది, చాలా సమస్యలు ఉన్నాయి మనకి. ఖచ్చితంగా అవన్నీ మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. మన నియోజకవర్గాన్ని అభివృద్ధి ధ్యేయంలో తీసుకెళ్ళడానికి గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి నన్ను అఖండ మెజారిటీతో గెలిపిస్తారని మీ అందరికీ మరొక్కసారి మనవి చేసుకుంటున్నాను.